ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. జూన్ ఒకటో తేదీ ఆదివారం thularasi వారు ఇది ఒక్కటి తింటే చాలు, నెల మొత్తం మీకు డబ్బే డబ్బు. మరింతకి జూన్ ఒకటో తేదీ ఆదివారం నాడు thularasiలో జన్మించిన జాతకులు ఏం తినాలి, ఏం తింటే మీకు డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది, నెల మొత్తం కూడా డబ్బుకు కొదవ లేకుండా ఉండడానికి మీరు ఏం తింటే రాబోయే రోజుల్లో మీరు ధనవంతులు కాబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
So ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. రాబోయే రోజుల్లో thularasi వారి జన్మ ధన్యం కాబోతుంది. మీరు కనీ విని ఎరుగని అదృష్టాన్ని ఎదుర్కోబోతున్నారు. మీకు కనీ విని ఎరుగని అదృష్టం పట్టబోతుంది. మీ జీవితంలో కొన్ని అద్భుత సంఘటనలు జరుగుతాయి. అప్ అండ్ డౌన్స్ రెండు ఉండే ఈ రాశి వ్యక్తుల జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా ఆ వెంటనే రిలీఫ్ని పొందుతారు. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యల పరిష్కారానికి మార్గం అనేది దొరుకుతుంది. ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు కూడా పరిష్కారం కాగల సూచనలు కనబడుతున్నాయి. వృత్తి జీవితంలో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. విదేశాలకు వెళ్లాలనుకున్న వారి కల ఫలిస్తుంది. కొన్ని ఇబ్బందులతో పాటుగా ఆనందం, శాంతి కూడా ఉంటాయి. జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి అనేది కలిసి రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు త్వరగా సానుకూలంగా పరిష్కారం అయ్యే ఛాన్స్ ఉంది. నిరుద్యోగ సమస్య వదిలిపోతుంది. ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తి నిపుణులకు డిమాండ్ అనేది పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సహాయ సహకారాలు లభిస్తాయి. శుభవార్తలు వినడం జరుగుతుంది. కొన్ని ఊహించని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి బయటపడడానికి ఛాన్స్ ఉంది. కొద్దిపాటి ప్రయత్నంతో పెళ్లి సంబంధం ఒకటి నిశ్చయమవుతుంది. విదేశీ సంబంధాలకు ప్రయత్నిస్తున్న వారికి సమయం అనేది అనుకూలంగా ఉంది. ఇకపోతే thularasi గల వ్యక్తులు మీరు ఎంతో కాలంగా చేయాలనుకుంటున్న తీర్థయాత్రలు ప్రస్తుత సమయంలో చేయడం జరుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్రాలను సందర్శించే ఛాన్స్ ఉంది. దాంతో thularasi వారికి జన్మ ధన్యమవుతుంది, అదృష్టం పడుతుంది. ముక్కోటి దేవతలందరూ కూడా మీకు ఆ దేవతల యొక్క ఆశీర్వాదాలు పొందబోతున్నారండి. సకల దేవతల యొక్క అనుగ్రహం మీకు లభించబోతుంది. దేవదేవుళ్ళ అండదండలతో మీకు కలిసి రాబోతుంది. పుణ్యక్షేత్ర సందర్శన అనంతరం మీ లైఫ్ అనేది టోటల్గా చేంజ్ అవుతుంది. మీ జీవితంలో కొత్త మార్పులను చూస్తారు. ఈ సమయంలో భూముల రేట్లు పెరగటం వల్ల ఈ యొక్క thularasi వ్యక్తులు కోటీశ్వర్లుగా అవ్వబోతున్నారండి. మీరు వింటుంది నిజమే. మీరు ఏది ఏమైనా సరే అండి, ఈ యొక్క thularasiలో జన్మించే జాతకులకు మీ లైఫ్ అనేది టోటల్గా మారబోతుంది. మీరు ఏదైతే అనుకుంటారో అవన్నీ జరగబోతున్నాయండి. మీరు ఏదైతే ప్రతిదీ కూడా నిస్వార్థంగా కోరుకుంటారో అవన్నీ జరగబోతున్నాయి. రాబోయే కాలంలో భూములకు మరింత భారీ డిమాండ్ ఏర్పడుతుంది. వ్యవసాయ భూముల నుంచి ఇళ్ల స్థలాల వరకు లక్షల నుంచి కోట్ల రూపాయల వరకు ధరలు పలుకుతాయండి. అయితే వ్యాపారుల నుంచి ఉద్యోగుల వరకు భూములపైన పెట్టుబడులు పెట్టడంతో ధరలు పెరిగి ఈ రాశి వారు కుబేర్లు అవుతారు. రియల్ ఎస్టేట్, అపార్ట్మెంట్స్, ఇళ్ల నిర్మాణాలు ఇలా అన్ని నిర్మాణాలు జరుగుతుండడంతో భూముల ధరలకు రెక్కలు వస్తాయండి. సామాన్యుడు సైతం కోటీశ్వరుడు అవుతాడు. డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. కోరుకున్నవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గర వస్తాయండి. మీ దశ తిరగబోతుంది. అవును, కానీ విని ఎరుగని అదృష్టం మీ సొంతం కాబోతుంది. మీరు కలలో కూడా ఊహించని అదృష్టం, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీకు బాగా కలిసి వస్తుంది. మీ దశ తిరుగుతుంది. ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్ లైఫ్తో సతమతమవుతున్న మీ జీవితం ఒక్కసారిగా చేంజ్ అయిపోతుంది. మీ లైఫ్ స్టైల్ అనేది టోటల్గా మారిపోతుంది. అదృష్టం మీ వెంటే ఉంటుంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఈ యొక్క thularasiలో జన్మించిన జాతకులు అనుకున్నాం కదండి, మీరు ఏదైతే ఈ యొక్క thularasiలో జన్మించి ఉంటారో మీకు రాబోయే రోజుల్లో దైవ బలంతో మీరు అనుకున్న ప్రతిదీ కూడా సాధించబోతున్నారండి. కోట్ల రూపాయలు సంపాదించబోతున్నారు. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఉద్యోగ జీవితంలో సానుకూల పరిణామాలు చోటు చేసుకుంటాయండి. వృత్తి వ్యాపారంలో స్థిరత్వం లభిస్తుంది. ఈ thularasi జాతకులకు ఉత్తమోత్తమ ఫలితాలు వస్తాయి. మీరు పనిచేసే రంగంలో పురోగతిని సాధిస్తారు. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఆ దేవదేవుళ్ళు అందరూ కూడా మీకు మిమ్మల్ని బాగా ప్రభావితం చేయబోతున్నారు. కాబట్టి మీకు ఏ సమస్య వచ్చినా సరే ఆ దేవదేవుళ్ళు అందరూ కూడా మిమ్మల్ని బాగా ప్రభావితం చేయబోతున్నారండి. మిమ్మల్ని ఆదుకోబోతున్నారు. ఎటువంటి సమస్య వచ్చినా మీకు అడ్డంగా ఆ దేవుళ్ళు మీకు ఎంతో అంటే ఎంతో ధర్మబద్ధంగా మిమ్మల్ని అన్ని రకాలుగా కాపాడబోతున్నారు. కాబట్టి మీకు ఏ సమస్య వచ్చినా సరే ఆ దేవుడు మీకు అండగా ఉండి మీ సమస్యలన్నిటిని కూడా తొలగించబోతున్నాడండి. ఇదంతా కూడా ఏ విధంగా జరగబోతుంది అంటే జూన్ ఒకటో తేదీ ఆదివారం thularasiలో జన్మించిన జాతకులు ఈ ఒక్కటి తింటే చాలు, నెల మొత్తం మీకు డబ్బే డబ్బు. ఇప్పుడు మనం చెప్పుకున్న ఫలితాలన్నీ కూడా వస్తాయండి. రాబోయే రోజులు జరుగుతుంది అనుకున్నాం కదా, అది జూన్ ఒకటో తేదీ నుంచే స్టార్ట్ అవుతుందండి. ఎవరైతే మీలో జూన్ ఒకటో తేదీ ఆదివారం నాడు thularasiలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో మీరు ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఒక పదార్థాన్ని కనుక మీరు జూన్ ఒకటో తేదీ ఆదివారం నాడు తిన్నట్లయితే ఖచ్చితంగా మిమ్మల్ని లక్ష్మీదేవి ధనలక్ష్మి ఇంటికి నడిచి వస్తుందండి. ఖచ్చితంగా ఇది జరగబోతుంది. మరింతకీ thularasiలో జన్మించిన జాతకులు ఏం చేయాలి? జూన్ ఒకటో తేదీన ఏం చేస్తే లక్ష్మీదేవి మీ ఇంటి తలుపు తడుతుంది, అమ్మవారు మీ ఇంటికి రావాలంటే ఏం చేయాలి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నట్లయితే కనుక జూన్ ఒకటో తేదీ ఆదివారం తులారాశిలో జన్మించిన జాతకులు గుర్తుపెట్టుకోండి. మీరు శనగలు ఉంటాయి కదండి, అమ్మవారికి మనం నైవేద్యంగా పెట్టే శనగలు, వాటిని ఒక నైట్ అంతా నానబెట్టుకోండి. వాటిని ప్రొద్దున పూట ఉడకబెట్టి వాటిని అమ్మవారికి కనుక మీరు నైవేద్యంగా పెట్టినట్లయితే అమ్మవారు చాలా సంతోషిస్తారు. అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాల్లో శనగలు అనేవి చాలా ప్రధానమైనవండి. శనగలు ఎవరైతే ప్రసాదంగా పెడతారో ఆ ప్రసాదంగా పెట్టిన వ్యక్తులతో పాటు ఇంటిలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా ఆ యొక్క శనగల ప్రసాదాన్ని మీరు నైవేద్యంగా తీసుకుని స్వీకరించినట్లయితే చాలండి, మీకు డబ్బుకు కొదవ అనేది ఉండదండి. అక్కడి నుంచి మీ యొక్క స్టార్ అనేది తిరుగుతుందండి. మీరు ఎక్కడైనా సరే డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుందండి. అదృష్టం మీ సొంతం అవుతుంది. అదేవిధంగా అదృష్టం మరింత కలిసి వస్తుందండి. ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్ లేకపోతే సతమతమవుతున్న మీ జీవితం ఒక్కసారిగా చేంజ్ అయిపోతుంది, టర్నింగ్ తీసుకుంటుంది. మీ లైఫ్ స్టైల్ అనేది టోటల్గా మారిపోతుందండి. అదృష్టం అంటే మీదే అని చెప్పుకోవాలి. ఎందుకనంటే ఎవరైతే మీలో ప్రతినిత్యం కష్టపడుతూ ప్రతిఫలం ఆశిస్తారో అటువంటి వారికి ఈ లక్ అనేది మీరు పొందుకోబోతున్నారండి. అదేవిధంగా పెట్టుబడి పెట్టిన వ్యక్తులకు ఈ సమయంలో రెండింతలు మీ డబ్బులు రాబోతున్నాయి. వ్యాపారంలో ఎప్పుడూ చూడనంత ప్రాఫిట్స్ని చూస్తారు, దాంతో మీరు ఆశ్చర్యపోతారండి. అటువంటి రోజులు మీకు రాబోతున్నాయి. అదేవిధంగా మీకు దేనికి లోటు లేకుండా ఉంటుంది, డబ్బు వస్తూనే ఉంటుంది. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతం అవుతుందండి. విపరీతమైన అదృష్టంతో రాబోయే రోజుల్లో మీరు చాలా ఆర్థికంగా లాభపడబోతున్నారండి. వద్దన కొద్ది ధనలక్ష్మి మీ ఇంట్లో నాట్యమాడుతుంది. డబ్బుకు అసలు కొదవ అనేది ఉండదు. వృత్తి వ్యాపారాలు కూడా మీదే పైచేగా ఉంటుంది. ఇలా మనం ఏ రకంగా చూసుకున్నా సరేనండి, ఈ యొక్క తులరాశిలో జన్మించిన జాతకులకు దైవానుగ్రహంతో పట్టిందల్లా బంగారంగా మారబోతుంది. మీకు దైవం అండగా ఉండటం వల్ల శుభ ఫలితాలు వస్తాయండి. ఆ ఫలితాలతో మీ జన్మ ధన్యమైపోతుందని చెప్పుకోవాలి. సో చూశారు కదా తులారాశి వారు జూన్ ఒకటో తేదీ ఆదివారం మీరు ఏం తింటే నెల మొత్తం మీకు డబ్బుకు లోటు లేకుండా ఉంటుందో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.